హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So ఇవాళ వీడియో ఇది వచ్చేసి tuesday blog అనమాట. ఈవినింగ్ షూట్ చేశాను. సో ఆ రోజు అయితే బఠానీ ఆలుతో కుర్మా చేశాను అండ్ చపాతీ చేశాను. కుర్మా వచ్చేసి alu kurma వచ్చేసి చపాతీ లేదా పూరి దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అదైతే కనుక ఈవినింగ్ చేశాను. వెదర్ అయితే మొత్తం అంతా చల్లగా క్లౌడీగా ఉంటుంది, ప్లస్ వర్షం పడుతూ పోతూ ఉంది. అది కాక చల్లటి గాలి ఇస్తుంది అనమాట. సో అందువల్ల ఎవరికైనా ఈవినింగ్ టైంలో ఏదైనా అన్నం ఇలా తినాలనిపించింది కదా, సో ఈ మ్యాక్సిమం ఈ మధ్య అయితే చపాతీ రొట్టె ఇవే చేస్తూ ఉన్నాను అనమాట నైట్ టైమ్స్. ఇంకా ఆ రోజు ట్యూస్డే నిన్న వచ్చేసి చపాతీ చేసి బఠానీ ఉంటే బఠానీ నానబెట్టి మామూలుగా ఉంటాయి కదా, ఆ బఠానీ నానబెట్టి ఆలు కర్రీ ఆలు వేసి కుర్మా చేశాను అనమాట. సో మా పాప అయితే ఆ పాప ఓన్గా తినేస్తుంది. ఈయన కోసం ప్లేట్లో తెచ్చి పెడితే ఆయన అసలు రావటం లేదనమాట. ఒకసారి చపాతీ తింటాడు కానీ ఒక్కోసారి తినలేడు అనమాట. పాలలో నానేసిస్తే తింటాడు. సో ట్రై చేద్దాం, ఇప్పుడు కొంచెం కొంచెం పళ్ళు అనేవి వస్తున్నాయి అనమాట, దవడ పళ్ళు కూడా. అంటే అసలు రావటం లేదు ఆయన. సరే అనేసి ఇంకా ఆయనకు ఆఫ్టర్నూన్ చేసిన రసమన్నం ఉండింది, రసమన్నం అయితే పెట్టాను. చూసారు కదా మొత్తం అంతా మబ్బుల్లాగా అయిపోయింది. టైం వచ్చేసి అప్పుడు ఇదైతే కనుక 6 ఆ టైం అయిందనమాట, 5:30 6 అవుతుంది అప్పుడు. మొత్తం అంతా క్లౌడీగా అయిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి కొంచెం బాగానే ఉంటుంది కానీ ఈవినింగ్ అయ్యేసరికి బాగా మబ్బులు వచ్చేసి గాలి వేస్తుంది. సో ఇంకా మా పాప అయితే స్కూల్ నుంచి వస్తానే నిద్రపోతుంది అనమాట. ఒక 1 hour 1.5 hour అన్న పనుకుంటుంది. స్కూల్లో పనుకుందంటే ఇంటి దగ్గర పనుకోదు, అక్కడ పనుకోలేదంటే కానీ ఇంటికి వచ్చి ఖచ్చితంగా అయితే కనుక పనుకుంటుంది. పనుకొని తర్వాత లేచి ఫ్రెష్ అయ్యి అప్పుడు హోంవర్క్ కానీ అలా చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఎగ్జామ్స్కి 6, 6:30 టైంలో 6 కల్లా లేపుతాను, ఏమైనా తినడానికి ఇస్తాను స్నాక్స్. అలా స్నాక్స్ ఇచ్చిన తర్వాత చదివిస్తాను అనమాట.
కానీ వర్ష అవన్నీ ఎత్తిపెట్టి ఇంకా నేను వంట చేసుకుంటా పోయి.
ఒక 7:30 1 hour 1.5 hour అలా చదివిస్తాను. తర్వాత ఇంకేమన్నా డిన్నర్ ప్రిపేర్ చేస్తాను. సో ఇదైతే గిన టీ చల్లగా ఉంది కదా, ఎప్పుడన్నా టీ అయితే ఎప్పుడన్నా తాగుతామండి. మాకైతే ఎవ్వరికి అలవాట్లేదు, మా వారైతే అస్సలు టీనే తాగరు. చల్లగా ఉంది కాబట్టి కొంచెం టీ పెట్టుకున్నాను. మ్యాక్సిమం మార్నింగ్ కాఫీ ఒక్కటి తాగుతాను, టీ ఇలాంటివి ఏవి అలవాటు లేవన్నమాట. సో ఇంకా నేనైతే ఆ పాపకి హోంవర్క్ అవన్నీ చేయించి ఎగ్జామ్ చదివించిన తర్వాత 7:30 అయింది. ఇంకా క్లోజ్ చేయమంటే క్లోజ్ చేసి ఇంకా టీవీ పెట్టుకున్నారు. ఇంకా నేనైతే గిన ఆ రోజు చెప్పాను కదా బఠానీ అండ్ ఆలు ఇవన్నీ నానబెట్టి, బఠానీ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఆ పాపకి కార్న్ ఉడికించి ఇచ్చానమాట. కార్న్ తిని తర్వాత అయితే చదువుకునింది.
ఇంట్లో కార్న్ ఇప్పుడు బయట పచ్చివి కూడా మనకి కంకులు దొరుకుతాయి కదా, అవి ఓన్లీ ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్. 100కి అయితే కనుక 7 అలా 8 అలా ఇస్తారు కదా. అప్పుడు మార్కెట్లో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. మార్కెట్ నుంచి తెచ్చి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈవినింగ్ టైంలో అట్లా స్నాక్స్ లాగా ఇలా అయితే గిన ఉడకబెట్టి ఇస్తాను అనమాట ఆ పాపకి. దాంట్లో పసుపు ఇది కారం ఉప్పు అలా వేస్తాం కదా, అలా ఏం అవసరం లేదండి. ఆ పిల్ల నిమ్మకాయ ఇలాంటివి కూడా తినదు. కొంచెం పెప్పర్ సాల్ట్ వేసి ఇస్తామంటే తినేస్తుంది అనమాట. ఇంకా నేనైతే గిన ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మా వాడి గోల చూసావా, నేను ఎక్కడ ఉంటే వాడు నా చుట్టూ అంతేనండి. టీవీ పెట్టినా ఆడుకోడు. ఇంకా ఏదో మంచిగా మూడు ఉందంటే గిన టీవీలో బ్రేక్స్ వస్తాయి కదా, అడ్వర్టైజ్మెంట్స్, అవి వచ్చినప్పుడు మాత్రమే అక్కడ హాల్లో కూర్చుంటాడు. ఇంకా అవి రానప్పుడు మొత్తం అంతా కిచెన్ ఇంకా నా చుట్టూ ఆ సామాన్లు అవన్నీ దోలాడుతూ ఉంటాడు అనమాట. సో ఇదైతే గిన నేను ఇంకా కర్రీ చేద్దామనేసి టమోటా, ఆనియను, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకుంటుంటే నా పక్కనే ఆ డబ్బా లాక్కొని బియ్యం డబ్బా దాన్ని ఎక్కి ఇంకా అవన్నీ చూస్తూ ఉన్నాడు అనమాట. ఆయన టమోటాలన్నీ హోల్స్ అదే నోట్లో పెట్టుకొని బొక్కలు పెట్టేస్తున్నాడు దానికి. ఇంకా ఇవి కర్రీకి అయితే గిన పోపు దినుసులు, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఇంకా అటు సైడ్ కుక్కర్లో అయితే కనుక ఒక 3-4 విజిల్స్ అయితే బఠానీ ప్లస్ ఆలు అయితే ఉడికించాను అనమాట. ఏమీ వేయలేదు, ఉప్పు సాల్ట్ ఇలాంటివి ఏమీ వేయలేదన్నమాట. నార్మల్గానే ఉడికించేసాను. ఇంకా ఉడికించుకున్న ఆలు బఠానీ వేసేసి మొత్తం అంతా స్మాష్ చేసేసుకొని టేస్ట్ చూసేసుకోవడమే. ఇంకా ఏ మసాలాలు అవసరం లేదండి దీంట్లో అయితే గిన. ఓన్లీ పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్ పోపు వేసుకొని అల్లం పేస్టు. ఇంకా మీకు కారం కావాలి అనుకుంటే గిన కొంచెం ఒట్టి కారం అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం అయితే ఆ బఠానీ కొంచెం పొటాటోని స్మాష్ చేశాను. స్మాష్ చేసేసి కొన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇంకా నాకు టేస్ట్ చూసి కొంచెం సాల్ట్ కారం తక్కువ అనిపిస్తేను కొంచెం సాల్ట్ కారం అండ్ లాస్ట్లో మేతి చూర యాడ్ చేయండి. అదే మన కస్తూరి మేతి దొరుకుతుంది కదా, అది యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అనమాట మనకి. ఇలా కొంచెమే, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, కొంచెం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అది ఉడికేటప్పుడు ఆ స్మెల్ బాగుంటుంది, తినేటప్పుడు కూడా కర్రీ అనేది అదొక స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది నాకైతే గిన. సో నాకు ఎక్కువ మోస్ట్లీ ఈ కస్తూరి మేతి సాజీరా స్మెల్ బాగా పడుతుంది, తినేటప్పుడు కూడా బాగుంటుందండి. ఈ రెండు అయితే ఖచ్చితంగా అన్నంలో కానీ అలా అయితే యాడ్ చేస్తాను. సో ఆలు కర్రీ అయితే ఇట్లా దగ్గర అవ్వాలి మొత్తం. ఇంకా వాటర్ వాటర్ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందంటే ఇలా చూసుకోవచ్చు అనమాట.
సో ఇంకా అందులోకైతే నేను చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చపాతీ నార్మల్గా ఒట్టిదే కాకుండా మీ అన్నీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు కదా, పాలకూర, క్యారెట్ ఇలాంటివన్నీ యాడ్ చేసి కూడా చపాతీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నార్మల్ చపాతీనే 1 hour 1.5 hour ముందుగానే, అంటే మా పాపకి హోంవర్క్ చేసేటప్పుడు ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను. దగ్గర దగ్గర 1.5 అవర్ పైన అయిపోయింది అనమాట. మనకి ఎంత మెత్తగా నానితే చపాతీ అనేది, పిండి అనేది చపాతీ అంత సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎక్కువ ఆయిల్ ఇవి ఏమి అవసరం లేదండి, మెత్తగా ఉంటుంది మనం తినేటప్పుడు కూడా. సో నేనైతే కొంచెం నువ్వులు యాడ్ చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా మంచిది కదా, మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట, అక్కడక్కడ తగులుతూ ఉంటే. సో ఫస్ట్ అయితే ఇంకా మా పాపకి ఇచ్చేసాను. అప్పటికే 8:30 అయింది. వాళ్ళిద్దరమైన 2 చపాతీ చేసి, ఇంకా మా వారు రాలేదు ఆఫీస్ నుంచి, ఆయన వచ్చినాక ఆయనకు మళ్ళీ చేద్దాంలే అనేసి ఇంకా రెండే రెండు చపాతీ చేసి వాళ్ళకైతే తినిపిస్తున్నాను. మా పాప అయితే హాఫ్ తినింది అనమాట, ఎక్కువ కూడా తినలేదు. ఇంకా కార్న్ తినింది కదా అనేసి నేను కూడా ఎక్కువ బలవంతం చేయలేదు. ఇంకా పనుకునేటప్పుడు కొంచెం మజ్జిగ తాగి పనుకుంటుంది, ఒక హాఫ్ గ్లాస్ అలా మజ్జిగ అయితే ఖచ్చితంగా తాగుతుంది. ఇంకా చల్లగా ఇట్లా వెదర్ ఉన్నప్పుడు, కోల్డ్ చేస్తున్నప్పుడు పెద్దగా ఇవ్వను అనమాట. 2 డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా మజ్జిగ అయితే మా పాప ఖచ్చితంగా తాగుతుందండి మజ్జిగ అనేది. సో ఇలా అయితే కనుక నువ్వులు యాడ్ చేసుకుంటూ నేనైతే చపాతీ చేశాను. ఇదైతే ఇంకా మా వారు వచ్చిన తర్వాత, మా వారు లేట్ అయిందనేసి చాలా లేట్గా వచ్చారు, కొంచెం లేట్ నైట్ వచ్చారు, నైట్ 10 అబోనే అయింది. ఇంకా ఆయన వచ్చినప్పుడు ఆయనకు ప్రిపేర్ చేసి ఇచ్చాను. నేను తినేసాను పిల్లలతో పాటు, ఆకలి అవుతుంది అనేసి నాకైతే గిన. సో ఇదేనండి ఇవాళ వీడియో అయితే గిన. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care. Please subscribe my YouTube channel. Bye bye, take care.